ఆస్ట్రియా దేశం ఉందని చాలామందికి తెలుసు, కానీ ఆస్ట్రియా సామ్రాజ్యం ఉంది అని చాలామందికి తెలియకపోవచ్చు. అయితే ఆస్ట్రియా సామ్రాజ్యం ఒకానొక సమయంలో ఉండేది, ఇప్పుడు అది పతనమైంది. దాని యొక్క చరిత్ర ఏమిటి, దాని సంస్కృతి ఏమిటి, దాని రాజరికం ఎలా ఉండేటివి అనేటివి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఆస్ట్రియా సామ్రాజ్యం యొక్క స్థాపన. ఆస్ట్రియా సామ్రాజ్యం అంటే శక్తి, రాజసం మరియు భిన్న జాతి ప్రజల గాథ. కానీ ఈ సామ్రాజ్యం పద్దెనిమిది వందల నాలుగులో అర్ధంగా మొదలైందంటే కానీ దాని వేరు మాత్రం చాలా దశాబ్దాల క్రితమే వేయబడ్డాయి. పదమూడవ శతాబ్దంలో ఒక చిన్న రాజవంశంగా ప్రారంభమైన హబ్స్బర్గ్ కుటుంబం క్రమంగా యూరోప్లో అత్యంత శక్తివంతమైన రాజవంశంగా ఎదిగింది. వీరి ప్రధాన కేంద్రం ఆస్ట్రియా. పద్నాలుగు వందల యాభై రెండు నుండి హబ్స్బర్గ్ రాజులు వరుసగా హోలీ రోమన్ ఎంపైర్లుగా కొనసాగారు. అంటే వారు కేవలం ఆస్ట్రియానే కాదు, మరెన్నో యూరోపియన్ దేశాలపై ప్రభావాన్ని చూపారు. అయితే పద్దెనిమిదవ శతాబ్దం చివరి నాటికి పరిస్థితి మారిపోయింది. ఫ్రెంచ్ విప్లవం, నెపోలియన్ విజృంభణ యూరోప్ను భయపెట్టే స్థాయికి వెళ్ళింది. ఫ్రాన్స్లో రాచరికం కూలిపోయింది. హోలీ రోమన్ ఎంపైర్లపై విప్లవ ప్రభావం గట్టిగా పడింది. ఈ సమయంలో ఫ్రాన్సిస్ టూ అనే చక్రవర్తి తన సామ్రాజ్యాన్ని రక్షించుకోవాలని నిర్ణయించుకున్నాడు. ఆయన పద్దెనిమిది వందల నాలుగులో ఆస్ట్రియన్ ఎంపైర్ను అధికారికంగా ప్రకటించాడు. ఇది ఒక కొత్త పేరు మాత్రమే కాదు, ఇది కొత్త చరిత్రకు ప్రారంభం. ఆస్ట్రియన్ ఎంపైర్ అంటే ఒకే జాతికి చెందిన దేశం కాదు. ఇది యూరోప్లో చాలా భిన్న జాతులు ప్రజల నివాసం. జర్మన్లు, హంగేరియన్లు, చెక్లు, స్లోవేనియన్లు, ఇటాలియన్లు, పోలిష్లు, సెర్బులు, క్రొయేషియన్లు, అంతకు మించి మతపరమైన, భాషాపరమైనటువంటి విభిన్న జాతులు ఇక్కడ ఉండేవి. సామ్రాజ్యం భూభాగం చాలా విస్తృతంగా ఉండేది. ఇందులో నేటి ఆసియా మాత్రమే కాకుండా Hungary, check Republic, Slovakia, Romania భాగాలు, అదేవిధంగా బోస్నియా, ఇటలీ ఉత్తర భాగం, పోలాండ్ కొంత భాగం, ఇవన్నీ ఈ సామ్రాజ్యంలో ఉన్నాయి. ఫ్రాన్సిస్ టూ నెపోలియనిక్ యుద్ధాల్లో హిట్ లేకుండా పోయినప్పటికీ ఈ కొత్త సామ్రాజ్యం ద్వారా హబ్స్బర్గ్ వంశం తన అధికారాన్ని నిలబెట్టుకుంది. ఈయన తర్వాత వారసులు కూడా ఈ సామ్రాజ్యాన్ని కొనసాగించారు. ముఖ్యంగా చెప్పుకోవాలంటే ఏమిటంటే ఈ ఆస్ట్రియన్ ఎంపైర్ ఒక బలంతోనే కాదు, సాంస్కృతికంగా, విద్యారంగంలో, కళల పరంగా కూడా గొప్ప పేరు తెచ్చుకుంది. కానీ అంత భిన్నత్వంలో ఉన్న దేశాన్ని ఏకీకృతం పాలించడం చాలా కష్టంగా మారిపోయింది. అయితే హబ్స్బర్గ్ వంశం చాలా పరిపూర్ణతతో ఈ రాజ్యాన్ని పాలించడం జరిగింది. హబ్స్బర్గ్ వంశం అదేవిధంగా పాలకుల పరంపర మరియు సామ్రాజ్య నిర్మాణం. హబ్స్బర్గ్ ఒకసారి ఈ పేరు వినగానే యూరోప్లో శతాబ్దాల చరిత్ర మన కళ్ళ ముందు నిలబడుతుంది. ఎందుకంటే ఈ వంశం ఆరు వందల ఏళ్లకు పైగా యూరోప్ను పాలించిన గొప్ప రాజవంశం.
ఈ వంశం మూలాలు పదకొండవ శతాబ్దానికి చెందాయి. ప్రస్తుత స్విట్జర్లాండ్ ప్రాంతంలో చిన్న రాజవంశంగా మొదలైంది. కానీ మెల్లగా వివాహాలు, రాజకీయాలు మరియు వ్యూహాలతో ఈ వంశం తన శక్తిని పెంచుకుంది. వాళ్ళు సమరాల్లో కన్నా వివాహాల ద్వారా సామ్రాజ్యాన్ని నిర్మించారు. వాళ్లకు ఒక ప్రసిద్ధ నినాదం కూడా ఉంది, Let others wage war, you happy Austria marry. అంటే ఇతరులు యుద్ధాలు చేయగలరు, కానీ నీవు వివాహాల ద్వారా గెలవవు. ప్రధాన చక్రవర్తులు ఎవరంటే చార్లెస్ ఫైవ్. పదహైదు వందల పంతొమ్మిది నుండి పదహైదు వందల యాభై ఆరు మధ్య ఈయన రాజుగా ఉన్నారు. హబ్స్బర్గ్ చరిత్రలో అత్యంత ప్రభావవంతమైనటువంటి చక్రవర్తి చార్లెస్ ఫైవ్. ఆయన పాలనా సమయంలో హోలీ రోమన్ ఎంపైర్ నుండి స్పెయిన్, దాని కాలనీలు, ఇటలీ, నెదర్లాండ్స్ వరకు విస్తృతమైన భూభాగాన్ని ఆయన పాలించాడు. యూరోప్ అంతా ఆయన చేతిలోనే ఉందన్నమాట. కానీ అంత శక్తిని నిర్వహించడం కష్టం. మతపరమైన విభేదాలు అంటే ప్రొటెస్టెంట్ల విప్లవాలు, ఆర్థిక బాధ్యతలు ఆయన్ను అలసిపోయేలా చేశాయి. అయితే చివరికి ఆయన తన సామ్రాజ్యాన్ని విడగొట్టి వృద్ధాప్యంలో పదవికి రాజీనామా చేశాడు. మారియా తెరెసా పదిహేడు వందల నలభై నుండి పదిహేడు వందల ఎనభై మధ్య కాలంలో చేసినటువంటి రాణిగా ఈమె కొనసాగారు. ఇక మరో గొప్ప పాలకురాలు ఈమె మారియా తెరెసా. పద్దెనిమిదవ శతాబ్దంలో ఆమె పాలనా కాలంలో ఆస్ట్రియన్ సామ్రాజ్యం తిరిగి శక్తివంతంగా మారింది. ఆమె విద్య, పరిపాలన మరియు మిలిటరీ రంగాల్లో పెద్ద సంస్కరణలు చేసింది. అయితే గొప్ప గొప్ప ఆవిష్కరణలు కూడా చేయడం మొదలుపెట్టింది. ఆమె మాత్రమే కాదు, ఆమె కుమారుడు జోసెఫ్ టూ కూడా చాలా ప్రగతిశీలంగా పాలించాడు. మత సాహసం, వ్యవస్థాపన సంస్కరణలు ఆయన కాలంలో మొదలయ్యాయి. ఫ్రాన్సిస్ టూ పద్దెనిమిది వందల నాలుగు నుండి పద్దెనిమిది వందల ముప్పై ఐదు కాలంలో ఈయన పేరు పా చాలామంది తెలిసే ఉంటుంది. ఈయన హోలీ రోమన్ ఎంపైర్లో ముగించుకొని కొత్తగా ఆస్ట్రియన్ ఎంపైర్ను స్థాపించిన వ్యక్తి. నెపోలియనిక్ యుద్ధాల్లో నేపథ్యంలో ఈయన చాలా గొప్పగా పోరాడారు. నెపోలియనిక్ చేతిలో ఓడిపోవడంతో ఫ్రాన్సిస్ తన సామ్రాజ్యాన్ని రక్షించుకునేందుకు కొత్త విధానాలను అనుసరించాడు. అప్పటి నుంచి హబ్స్బర్గ్ పాలకుల స్వతంత్ర సామ్రాజ్యం కొనసాగడం జరిగింది. హబ్స్బర్గ్ పాలకులు మతపరమైన కట్టుబాట్లను ఎక్కువగా ప్రాధాన్యం ఇచ్చేవారు. వారి పాలన గట్టిగా కేంద్రీకృతం అయినప్పటికీ అంత భిన్నమైన ప్రజలను పాలించడంలో సమస్యలు ఎక్కువగానే ఉండేవి. వారి సామ్రాజ్యంలో గల పది భాషలు, ఐదు మతాలు ఇవన్నీ పాలించాలంటే ఓ మహావ్యవస్థ ఉండాలి. కానీ కొన్నిసార్లు వీటి విభజనే కారణమయ్యాయి. ఆస్ట్రియన్ పాలకులు కొన్ని కొన్ని చోట్ల కఠినంగా వ్యవహరించగా మరికొన్ని చోట్ల సాహసం, అదేవిధంగా సహనంగా చూపారు. అయితే ఇది వారి పాలనలోని ఒత్తిడి మరియు వ్యూహం రెండింటినీ చూపిస్తుంది. హబ్స్బర్గ్ చాలా గొప్పగా ఎదగడానికి కారణాలు చాలానే ఉన్నాయి. నెపోలియన్ యుద్ధాలు మరియు ఆస్ట్రియన్ సామ్రాజ్యంపై ప్రభావం. పంతొమ్మిదవ శతాబ్దం ప్రారంభం కాలంలో యూరోప్లో విప్లవాలు వేడి ఇంకా ఆగలేదు. అయితే ఫ్రెంచ్ రెవల్యూషన్ తర్వాత వచ్చిన నెపోలియన్ బోనాపార్ట్ యూరోప్ను వణికించడం ప్రారంభించాడు. ఆయనే ఆధునిక యూరోపియన్ చరిత్రను తిరగరాసినటువంటి మానవుడు. అయితే ఆస్ట్రియన్ సామ్రాజ్యం అనేది నెపోలియన్ పాలనలో చాలా ఇబ్బందిగా మారింది. ఫ్రాన్సిస్ టూ హోలీ రోమన్ ఎంపైర్గా ఉన్నప్పటికీ నెపోలియన్ విప్లవాన్ని ఎదుర్కొన్నాడు. పద్దెనిమిది వందల నాలుగులో నెపోలియన్ తనను ఫ్రాన్స్ చక్రవర్తిగా ప్రకటించుకోవడంతో ఫ్రాన్సిస్ టూ కూడా తాను ఆస్ట్రియన్ ఎంపైరర్గా ప్రకటించుకోవడం జరిగింది. దీనితో హోలీ రోమన్ ఎంపైర్కు ముగింపు పలకడం మొదలైంది. ఇది కేవలం నామమాత్రం మార్పు కాదు, కానీ ఇది ఒక శక్తుల సమీకరణకు, యుద్ధానికి సంకేతంగా మారడం జరిగింది. అయితే ముఖ్యమైనటువంటి యుద్ధాలు ఏమైతే ఉన్నాయంటే బ్యాటిల్ ఆఫ్ ఆస్ట్రిలిజ్, అంటే ఇది పద్దెనిమిది వందల ఐదులో మొదలవడం జరిగింది. నెపోలియన్ విజయం గెలిచిన తర్వాత అత్యంత ప్రసిద్ధ యుద్ధం ఏదైనా ఉందంటే ఆస్టర్లిట్జ్. ఈ యుద్ధంలో ఆస్ట్రియా, రష్యా మిళిత దళాలు అతనికి చేతిలో ఓడిపోయాయి. ఈ ఓటమి ఫలితంగా ఆస్ట్రియా తన కొన్ని భూభాగాలను కోల్పోయింది. అదే సమయంలో నెపోలియోనిక్ సామ్రాజ్యం ఉధృతంగా పెరిగింది. రెండవ యుద్ధం పీస్ ఆఫ్ ప్రెస్బర్గ్, పద్దెనిమిది వందల ఐదులో జరిగినటువంటి ఈ యుద్ధం. ఈ ఒప్పందంతో ఆస్ట్రియా తన శత్రువు వద్ద దిగజారి భూభాగాలను వదలాల్సి వచ్చింది. అది ఆస్ట్రియా సామ్రాజ్య గౌరవాన్ని క్షీణతకు తీసుకువెళ్ళింది. మూడవది war of the fifth colony coalition. పద్దెనిమిది వందల తొమ్మిదిలో జరిగినటువంటి ఆస్ట్రియా మరోసారి ఫ్రాన్స్కు వ్యతిరేకంగా పోరాడడానికి దిగింది. అయితే ఈసారి కూడా నెపోలియన్ విజయం సాధించాడు. కానీ బెల్గ్రేడ్, వియన్నా వంటి ప్రాంతాలు స్వల్పకాలం ఫ్రెంచ్ చేతులకి వెళ్ళిపోయాయి. ఆస్ట్రియా నెపోలియన్ మిత్రత్వం ఎలా ఉండేదంటే, అన్ని యుద్ధాల్లో ఓటముల తర్వాత ఫ్రాన్సిస్ టూ రాజకీయ వ్యూహాన్ని మార్చాడు. తన కూతురు మేరీ లూయిజాను నెపోలియన్కు వివాహం చేసి రాజపుత్రుడిగా స్వీకరించాడు. దీంతో యుగ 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 యుద్ధం ముగిసినట్లే అనుకున్నారు. కానీ నెపోలియన్ యుద్ధం ముగియలేదు. నెపోలియన్ యొక్క పతనం ఎలా ఉండేదంటే, పద్దెనిమిది వందల పన్నెండు నుంచి పద్దెనిమిది వందల పదహైదు మధ్యలో నెపోలియన్ పతనం మొదలైంది. పద్దెనిమిది వందల పన్నెండులో రష్యాపై నెపోలియన్ దాడి చేసి తీవ్రమైన ఓటమి ఎదుర్కొన్నాడు. ఈ సమయంలో యూరప్ మొత్తం అతనికి వ్యతిరేకంగా తిరిగింది. అందులో ఆస్ట్రియా కూడా ఉంది. పద్దెనిమిది వందల పదమూడులో లీప్జిగ్ యుద్ధంలో నెపోలియన్ ఓడిపోయాడు. ఆ తర్వాత పద్దెనిమిది వందల పదహైదులో వాటర్లూ యుద్ధంలో అతని చరిత్ర పూర్తిగా ముగిసింది. వియన్నా కాన్ఫరెన్స్ పద్దెనిమిది వందల పదహైదులో మొదలైనటువంటి వియన్నా కాన్ఫరెన్స్ నెపోలియన్ ఓటమి తర్వాత యూరప్లో మళ్ళీ పునర్నిర్మాణ దశలోకి ప్రా ప్రవేశించింది. ఈ సమయానికి ఆస్ట్రియా ఛాన్సలర్ క్లెమెన్స్ వాన్ మె మెటర్నిక్ ముఖ్య పాత్ర పోషించాడు. వియన్నా కాన్ఫరెన్స్ ద్వారా యూరోపియన్ శాంతిని స్థాపించాడు. ఆస్ట్రియా మళ్ళీ ఒక పెద్ద శక్తిగా ఎదిగింది. కానీ ఈసారి దాని లక్ష్యం శాంతి మరియు స్థిరత్వం. ఇక నెపోలియన్ యుద్ధాల సమయంలో ఆస్ట్రియా ఓడింది, మళ్ళీ లేచింది మరియు మళ్ళీ బలపడింది. కానీ ఈ యుద్ధాలు సామ్రాజ్యాన్ని చాలా లోపాలకు దారితీశాయి. అయితే ప్రజల అసంతృప్తి, మతపరమైనటువంటి విధ్వంసాలు, అదేవిధంగా పాలనలో సమస్యలు ఇవన్నీ కూడా ఆస్ట్రియాను మరింత కృంగదీశాయి. ఆస్ట్రియా సామ్రాజ్యంలో ఎన్నో గొప్ప గొప్ప యుద్ధాలు జరగడం కూడా జరిగింది. లోపలి రాజకీయాలు మరియు జాతీయత ఉద్యమాలు. ఆస్ట్రియాలో నెపోలియన్ యుద్ధాల తర్వాత ఆస్ట్రియన్ సామ్రాజ్యం మళ్ళీ బలపడినట్లే అనిపించింది. కానీ బయట శాంతిగా కనిపించిన ఈ సమాజంలో గొప్పగా ఉందని అందరూ నమ్మినప్పటికీ సామ్రాజ్యం లోపల మాత్రం చాలా లోటుపాట్లతో ఉంది. ఆస్ట్రియన్ సామ్రాజ్యంలో ప్రజలు ఒక్క జాతికి చెందిన వాళ్ళు కాదు. German, Hungarian, check, Slovak, Italian, Slovenian, Polish, Romanian, Croatian, Serbian ఇలా పది కన్నా ఎక్కువ జాతులు ఉన్నాయి. ఈ ప్రజలందరికీ వేర్వేరు భాషలు, సంస్కృతి, ఆచారాలు ఉన్నాయి. కానీ పాలన మాత్రం ప్రధానంగా జర్మన్ హబ్స్బర్గ్ వంశం చేతిలో ఉంది. అందువల్లే జాతీయతా భావం పుట్టింది. అంటే నేషనలిజం అనే ఒక కొత్త పదాన్ని వాడుకలోకి తీసుకువచ్చారు. ప్రతి జాతి తనకు తానే శాసించుకోవాలనే నిర్ణయం తీసుకున్నారు. పద్దెనిమిది వందల నలభై ఎనిమిది విప్లవాల యుగం. పద్దెనిమిది వందల నలభై ఎనిమిది ఇది కేవలం ఒక యుగం మాత్రమే కాదు, ఇది యూరోప్ మొత్తానికి ఒక సంచలన చరిత్రగా చెప్పవచ్చు. ఫ్రాన్స్లో మొదలైన ప్రజా ఉద్యమాలు జర్మనీలో, ఇటలీలో మరియు ఆస్ట్రియాలో విస్తరించాయి. ఆస్ట్రియన్ సామ్రాజ్యంలో కూడా ప్రజలు అభ్యుదయ పరంపరమైనటువంటి సంస్కరణలు, స్వేచ్ఛ కోరుతూ తిరగబడ్డారు. వియన్నాలో విద్యార్థులు, కార్మికులు రోడ్డెక్కారు. హంగేరీలో లాజుజ్ కోషుత్ నాయకత్వంలో పూర్తిగా స్వాతంత్రం ఉద్యమం ప్రారంభమైంది. ఇటలీ, బొహేమియా వంటి ప్రాంతాల్లోనూ ప్రజలు రాజరిక పాలనకు వ్యతిరేకంగా గలమెత్తారు. హబ్స్బర్గ్ ప్రతిస్పందన ఎలా ఉండేదంటే, చక్రవర్తి ఫెర్డినాండ్ వన్ ఈ ఒత్తిడిని తట్టుకోలేక తన పదవికి రాజీనామా చేశాడు. తర్వాత చక్రవర్తిగా ఫ్రాన్సిస్ జోసెఫ్ వన్ గద్దె ఎక్కాడు. ఇప్పటికే అతడి వయసు కేవలం పద్దెనిమిది సంవత్సరాలు. ఆయన యువకుడైన ఆయన పాలన మాత్రం చాలా కఠినంగా ఉండింది. మిలిటరీ బలంతో తిరుగుబాట్లను నెగ్గించాడు. రష్యా సాయంతో హంగేరియన్ తిరుగుబాటును అణిచివేశాడు. ఈ తిరుగుబాట్లను అణిచినప్పటికీ ప్రజల హృదయాలను మాత్రం గెలవలేకపోయారు. మెటర్నిచ్ యొక్క వ్యవస్థ, నిశ్శబ్ద నియంత్రణ పాలన. ఈ కాలంలో ప్రధాని మంత్రి క్లెమెన్ వాన్ మెటర్నిచ్ ఒక కీలక నాయకుడిగా పనిచేశాడు. ఆయన పాలన కాంట్రవర్షియల్గా ఉండేది కాదు. అదేవిధంగా కాంట్రోవెల్లరీ పాల్ పాలసీపై ఆధారపడింది. మెటర్నిచ్ నమ్మకం ఏమిటంటే, శాంతి కాపాడాలంటే స్వేచ్ఛను నియంత్రించాలి. ప్రెస్, సమావేశాలు, ప్రజల ఉద్యమాలపై కఠిన నిబంధనలను విధించాలి. ఈ విధానం కొన్ని సంవత్సరాల పాటు స్థిరతను తీసుకొచ్చిన దీర్ఘకాలంలో అసంతృప్తి మిగిల్చింది. వివిధ జాతుల ఆకాంక్షలు ఏమిటంటే, చెక్లు తమ భాషను గుర్తింపు కోరారు. హంగేరియన్లు కూడా స్వయం పాలన కోరారు. ఇటాలియన్లు ఏకీకృత ఇటలీ కలగాపులగం కావాలని ఆకాంక్షించారు. ఆస్ట్రియా పాలకులు వాటిని అణచివేస్తూ వచ్చిన ఈ జాతీయత ఉద్యమాలు పూర్తిగా మసకబారలేదు. ఆస్ట్రియన్ సామ్రాజ్యం బయటి దాడుల కంటే లోపల నుండి వచ్చే ఒత్తిళ్లతోనే ఎక్కువగా నలిగిపోయింది. అయితే Austria Hungary compromise of eighteen sixty seven మరియు ఓ కొత్త దశకు సామ్రాజ్యం ప్రయాణం ఎలా ఉండేదంటే గొప్పగా ఉండేది. పద్దెనిమిది వందల అరవై ఏడులో ఒక ఒప్పందం జరిగింది. ఆస్ట్రో హంగేరియన్ హంగేరియన్ సామ్రాజ్యంకు ఒక మార్పుగా చెప్పవచ్చు ఈ ఒప్పందం. విప్లవాలు, తిరుగుబాట్లు, లోపల ఉన్న అసంతృప్తి ఇవన్నీ ఆస్ట్రియన్ సామ్రాజ్యాన్ని ఒత్తిడిలో పెట్టాయి. ముఖ్యంగా హంగేరియన్లు తమకు తాము పరిపాలన కోరుతూ శక్తివంతమైన ఉద్యమాలు సాగించారు. పద్దెనిమిది వందల నలభై ఎనిమిదిలో హంగేరియన్ తిరుగుబాటు అణిచివేయటప్పటికీ అసంతృప్తి మిగిలిపోయింది. మరి ఆ స్థితిలో సామ్రాజ్యాన్ని ఎలా కాపాడుకోవాలి? హంగేరీ ఓ ప్రబలమైన జాతీయత శక్తిగా ఎదిగింది. హంగేరీ ప్రజలు కోరుతున్నది స్వతంత్ర పాలన. వారు తమ భాష, సంస్కృతి, చట్టాలకు గౌరవం కావాలన్నారు. కానీ హబ్స్బర్గ్ చక్రవర్తులు పాలనా కేంద్రీకృతంగా ఉండడంతో ఇది సాధ్యం కాలేదు. ఇంకా ఆ సమయంలో ఆస్ట్రియా ప్రష్యా యుద్ధంలో ఓడిపోయింది. పద్దెనిమిది వందల అరవై ఆరులో ఇది జరి జరిగింది. ఈ పరాభవం పాలకులను మరింత నడిపించేసింది. ఎటువైపు అంటే compromise of eighteen sixty seven ప్రకారం సమాన స్థాయిలో భాగస్వామ్యం ఉండింది. ఫ్రాన్సిస్ జోసెఫ్ వన్ చక్రవర్తి పరిస్థితిని అర్థం చేసుకొని హంగేరియన్లతో ఓ చారిత్రాత్మక ఒప్పందాన్ని కుదిర్చాడు. అదే పద్దెనిమిది వందల అరవై ఏడు ఆస్ట్రో హంగేరియన్ కాంప్రమైజ్. ఈ ఒప్పందంలో ఆస్ట్రియా సామ్రాజ్యం అధికారికంగా రెండు భాగాలుగా విడిపోయింది. ఒకటి ఆస్ట్రియా, రెండవది హంగేరీ. ఇవి రెండు కలిసి ఆస్ట్రో హంగేరియన్ మనార్కీని స్థాపించాయి. ఇది కాపురం కాదు, ఇది జతకట్టిన ద్వశక్తి పాలనగా చెప్పవచ్చు. ఇదా ఇది ఎలా పనిచేసింది అంటే ఒకే చక్రవర్తి అంటే ఫ్రాన్సిస్ జోసెఫ్ ఇద్దరికి పైగా అధిపతిగా ఉంటాడు. రెండు పార్లమెంట్లు, రెండు రాజధానులు ఉంటాయి. ఒకటి పార్లమెంటు వియన్నాలో ఉంటే ఇంకొక పార్లమెంటు బుడాపెస్ట్లో ఉంటుంది. ఇలా రాజరికం చేయడం మొదలుపెట్టారు. దీనితో కూడినటువంటి మిలిటరీ, విదేశాంగ విధానం, ఆర్థిక వ్యవహారాలు అన్నీ కూడా మారిపోయాయి. వేరైన అంతర్గత పాలనా విధానం వల్ల చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వచ్చింది ఆస్ట్రో హంగేరియన్ ఎంపైరర్. ఈ ఒప్పందం వల్ల సామ్రాజ్యంలో తాత్కాలిక స్థిరత వచ్చింది. హంగేరియన్లు తమ గౌరవాన్ని పొందారు. ఆస్ట్రియన్లు కూడా ఈ భాగస్వామ్యాన్ని స్వీకరించారు. కానీ ఇతర జాతులు అంటే స్లావాక్స్, చెక్స్, రోమానియన్స్ మాత్రం ఇప్పటికీ అదే వంచనలో ఉన్నారని భావించాయి. వాళ్లకు ఈ కాంప్రమైజ్ అనేది చాలా ఇబ్బందికరంగా మిగిలింది. పద్దెనిమిది వందల అరవై ఏడు ఒప్పందం ఒక వైపు సామ్రాజ్యాన్ని ఉంచినా మరోవైపు మరింత లోపల చీలికలు తెచ్చింది. ఇది ఒక ద్విభాగ పాలన ప్రారంభం అయినా చాలా లాఘవంగా నిర్మించబడింది. ఇప్పుడు చాలా ద్వశక్తి పాలనలు ఉన్నాయి, కానీ ఒకానొక సమయంలో అలా ఉండేవి కాదు.
ఇరవై శతాబ్దం మార్పుల మరియు హరివిల్లుగా చెప్పవచ్చు. యుద్ధపు భూమిగా ఉన్నటువంటి ఆస్ట్రియా హంగేరియన్ ఎంపైరర్ పంతొమ్మిదవ శతాబ్దం చివరి నాటికి ఆస్ట్రో హంగేరియన్ సామ్రాజ్యం ఒక విశాలమైన, సంపన్నమైన కానీ అంతర్గత విడిపోతున్నటువంటి రాజకీయ నిర్మాణంగా మారింది. ఇది ఇప్పటికీ యూరోప్లో నాలుగవ అతిపెద్ద శక్తిగా నిలిచింది. కానీ లోపల ముడిపడి ఉన్న సమస్యలు వ్యవస్థను చాలా ఇబ్బందికరంగా మార్చివేశాయి, కాస్త కాస్త నలిగిపోయేటట్లు చేస్తూ వచ్చాయి. ఇక ఆస్ట్రో హంగేరియన్ ఆర్థిక అభివృద్ధి, సామాజిక విభేదాలు ఎలా ఉండేవి అంటే, ఇండస్ట్రియలైజేషన్ ప్రత్యేకంగా వియన్నా, ప్రాగ్, బుడాపెస్ట్ వంటి నగరాల్లో వేగంగా అభివృద్ధి చెందడం జరిగింది. రైల్వేలు, పరిశ్రమలు, విద్యా వ్యవస్థ అభివృద్ధి చెందాయి. కానీ అదే సమయంలో గ్రామీణ ప్రాంతాల్లో పేదరికం, వర్గ పోరాటాలు, జాతిపరమైనటువంటి అసమానతలు పెరిగాయి. జర్మన్లు మరియు హంగేరియన్లు అధికారం కలిగి ఉండగా చెక్లు, స్లావిక్లు జాతులు ఇంకా నెత్తిన పాలకులే ఉండిపోయారు. ఇది కేవలం జాతీయ గౌరవ పోరాటానికి మళ్ళీ వేదికగా మార మారడం జరిగింది. సాంస్కృతిక వికాసం ఎలా ఉండేదంటే, ఈ కాలంలో వియన్నా ఒక సాంస్కృతిక రాజధానిగా ఎదిగింది. సంగీతం, కళ, ఆర్కిటెక్చర్లో ఈ నగరం అద్భుతంగా మెరిసింది. గుస్టావ్ క్లిమ్ట్, ఫ్రోడ్, మెహ్లర్ వంటి ప్రముఖుల ఈ సామ్రాజ్యం నుంచే పుట్టుకొచ్చారు. కానీ ఈ కళలు కళ్ళ ముందే నెర్రుగా పగిలిపోయాయి. వేగంగా మారుతున్నటువంటి రాజకీయ వాతావరణం కారణంగా బాల్కాన్ ప్రాంతంలో జాతిపరమైన ఉద్రేకాలు పెరిగాయి. సెర్బియా, క్రొయేషియా వంటి ప్రాంతాలు స్వతంత్రం కోసం పోరాడుతున్నాయి. కానీ ఇటలీ తన భూభాగాలపై హక్కులు పుంజుకుంటుంది. బాల్కాన్ యుద్ధాల కారణంగా ఆస్ట్రో హంగేరియన్ పాలకుల్ని తీవ్ర ఆందోళనకి నెట్టాయి. వాళ్ళు తమ గౌరవం నిలబెట్టుకునేందుకు రక్త చరిత్ర వైపు దూసుకెళ్లారు. ప్రపంచ యుద్ధం అంచునటువంటి ప్రపంచం పంతొమ్మిది వందల పద్నాలుగు జూన్ ఇరవై ఎనిమిదిన ఓ రోజు ప్రపంచ చరిత్రను మార్చివేసింది. ఆస్ట్రో హంగేరియన్ సామ్రాజ్య వారసుడు ఆర్చ్డ్యూక్ ఫ్రాంజ్ ఫెర్డినాండ్ సెర్బియన్ దేశ భక్తుడు గవ్రిలో ప్రిన్సిప్ చేతిలో సరాయేవో నగరంలో హత్యకు గురయ్యాడు. ఈ హత్య చాలా లోటుపాట్లకు దారితీసింది. ఒకే సామ్రాజ్యం గడ్డిపూడి లాంటి స్థితిలో ఉన్న దానిపై ఒక రాయి వేసినట్టు అయిపోయింది. వార్కు మార్గంగా ఇదే మొట్టమొదట మొదలైంది. ఈ హత్య తర్వాత ఆస్ట్రో హంగేరియన్ సెర్బియాపై యుద్ధం ప్రకటించింది. రష్యా సెర్బియాను సమర్థించగా జర్మనీ ఆస్ట్రియాను వెనుక నుండి తోడి తోసింది. ఇలా కొన్ని వారాల పాటు జరిగినటువంటి ఈ యుద్ధంలో తరువాతి కాలంలో వరల్డ్ వార్ వన్కు దారితీసింది. ఇరవై శతాబ్దం ఆరంభంలో ఆస్ట్రో హంగేరియన్ సామ్రాజ్యం ఒక బలమైన రాజకీయ శక్తిగా కనిపించినా అది గట్టిగా నిలబడలేకపోయింది. లోపలి చీలికలు, ఆర్థిక అసమానతల వల్ల చాలా ఇబ్బందుల కారణంగా ఆస్ట్రో హంగేరియన్ ఎంపైర్ విడిపోవడం జరిగింది. ప్రపంచ యుద్ధం మరియు ఆస్ట్రో హంగేరియన్ సామ్రాజ్యం పతనం ఎలా ఉండేదంటే, పంతొమ్మిది వందల పద్నాలుగు యూరోప్ ఒక అగ్నిగుండంగా మారింది. ఆస్ట్రో హంగేరియన్ సామ్రాజ్యం సెర్బియాపై యుద్ధం ప్రకటించగానే దేశాలన్నీ క్రమంగా యుద్ధంలోకి దూసుకువచ్చాయి. ఫలితం ఏమిటంటే ప్రథమ ప్రపంచ యుద్ధం మొదలైంది. ఇక ఆస్ట్రో హంగేరియన్ యుద్ధంలో పాత్ర ఎలా ఉండేదంటే, సామ్రాజ్యం జర్మనీతో మైత్రి కలిగి సెర్బియాపై దాడి చేసింది. కానీ తర్వాతి తక్కువ రోజుల్లోనే రష్యా, బ్రిటన్, ఫ్రాన్స్ వంటి దేశాలు యుద్ధంలోకి వచ్చాయి. ఆస్ట్రో హంగేరీ బలగాలు తూర్పు మరియు బాల్కాన్ ప్రాంతాల్లో పోరాడుతున్నప్పటికీ మిలిటరీ సిద్ధతలు తక్కువగా ఉండడం కారణంగా యుద్ధ వ్యూహాలు లోపాలు మరియు మానవ నష్టాలు వారిని క్రమంగా కృంగదీశాయి. యుద్ధం కొనసాగుతున్న కొద్దీ సామ్రాజ్యంలో ఆహార కొరత, ధరల పెరుగుదల, నిరుద్యోగం, ప్రజల నిరాశ పెరిగింది. విభిన్న జాతులు అంటే చెక్లు, స్లావ్స్, అదేవిధంగా పోల్స్, క్రోయాట్స్ తమకు తాము పాలించుకోవాలని గలమెత్తాయి. యుద్ధానికి వ్యతిరేకంగా ఉద్యమాలు మళ్ళీ ఊపందుకున్నాయి. ప పంతొమ్మిది వందల పద్దెనిమిది నాటికి ఆస్ట్రో హంగేరియన్ ఆర్థిక వ్యవస్థ కుప్పకూలిపోయింది. సైనికులు పోరాటానికి ఇష్టపడట్లేదు. ప్రజలు ఆకలితో అలమటిస్తున్నారు. సామ్రాజ్యంలో భవిష్యత్తుపై నమ్మకం మాయమైపోయింది. అప్పటికే అమెరికా యుద్ధంలోకి దిగడం, జర్మనీ ఓటమికి దగ్గరవడం, మెరుగైన టెక్నాలజీ కలిగినటువంటి ప్రత్యర్థులు ఇవన్నీ ఆస్ట్రియాకు శాశ్వత క్షీణతకు కారణంగా మారిపోయాయి. పంతొమ్మిది వందల పద్దెనిమిది నవంబర్ పదకొండున ప్రపంచ యుద్ధం ముగిసింది. అదే సమయంలో చక్రవర్తి చార్లెస్ వన్ ఫ్రాన్సిస్ జోసెఫ్ మరణించిన తర్వాత గద్దెకి ఎక్కినటువంటి ఈయన తన పదవికి రాజీనామా చేయడం జరిగింది. ఆస్ట్రియన్ రిపబ్లిక్ స్థాపించబడడం జరిగింది. హంగేరీ కూడా విడిపోయింది. ఆస్ట్రో హంగేరీ సామ్రాజ్యం ఆరు వందల ఏళ్ల చరిత్ర కలిగినటువంటి చక్రవర్తి సామ్రాజ్యం ఇప్పుడు పూర్తిగా చరిత్రలో లేకుండా మిగిలిపోయింది. అటు సామ్రాజ్యం ముక్కలుగా అయినటువంటి భాగాలు ఏవైనా ఉన్నాయంటే Austria, Hungary, check Slovakia, Yugoslavia, అదేవిధంగా పోలాండ్, ఇటలీలో కొంత భాగం, ఇవి అన్నీ కలిపి ఒక పెద్ద చరిత్రగా ఉండేది ఒకానొక సమయంలో. ఇలా ఆస్ట్రో హంగేరియన్ సామ్రాజ్యం కుప్పకూలడం జరిగింది. ఆస్ట్రో హంగేరియన్ సామ్రాజ్యం చెప్పే విషయాలు ఏమిటంటే, ఇది ఒక గొప్ప సామ్రాజ్యం, సాంస్కృతిక వైభోగం కలిగినటువంటి శక్తి, గవర్నెన్స్లు, అదేవిధంగా కళలు, సంగీతం, సాహిత్యం వంటి రంగాల్లో ఒక చరిత్ర కలిగినటువంటి దేశం కాదు, ఇది ఒక రాజ్యం. కానీ భిన్న జాతులు, భాషలు, సంస్కృతులు కలిసి రావడానికి సక్రమైన పద్ధతి లేకపోవడంతో లోపల విభేదాలు, అసంతృప్తులు పెరిగాయి. పద్దెనిమిది వందల అరవై ఏడు ఆస్ట్రో హంగేరియన్ కాంప్రమైజ్ వంటి ప్రయత్నాలు సహాయకమైనప్పటికీ కానీ పూర్తి స్థాయిలో సమస్యలు పరిష్కరించలేకపోయాయి. ప్రపంచం యుద్ధం విపరీతమైనటువంటి మార్పులు తీసుకువచ్చి ఈ సామ్రాజ్యాన్ని చరిత్రలో లేకుండా చేసింది. ఈ చరిత్ర మనకు ఒక స్పష్టమైన సందేశం ఇస్తుంది. జాతి, సంస్కృతి, మత భిన్నత్వంతో ఉన్నటువంటి ఒక గౌరవాన్ని నిలబెట్టుకోవాలంటే చాలా కష్టం. ఇది ఆస్ట్రో హంగేరియన్ సామ్రాజ్యం యొక్క కథ మాత్రమే కాదు, చరిత్ర మాత్రమే కాదు, ఇది ఒక గుణపాఠంగా చెప్పవచ్చు.
సామ్రాజ్యం నిలబడాలంటే రాజు యొక్క రాజు యొక్క పాలన మాత్రమే కాదు, కానీ దానిలో ఉన్నటువంటి అంతర్గత విభేదాలు చాలా మార్పు గొప్ప మార్పుకు దారితీస్తాయి. కాబట్టి దేశంలో సమానత్వం అనేది చాలా అవసరం. మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియచేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని గ్లోబల్కి సంబంధించిన వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్.